Hello everyone, welcome to my channel Mounikarajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ ఎలా ఉన్నారో కూడా నాతో కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది numaish నేనేమేం షాపింగ్ చేశానో మీకు చూపిస్తాను అండ్ కాస్ట్తో సహా ఇన్ డీటెయిల్ చెప్తాను అనమాట. numaish షాపింగ్ చేసిన వాళ్ళు ఎవ్వరూ కాస్ట్ మర్చిపోరు, ఎందుకంటే బాగా బార్గెన్ చేసి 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 తీసుకుంటాం కాబట్టి. అండ్ వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు నేను ఇచ్చే కొన్ని టిప్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కువ గమనించింది, అందరూ మెయిన్గా మెట్రోకి వెళ్ళే వాళ్ళు నాంపల్లి స్టేషన్లో దిగుతున్నారు. అలా కాకుండా గాంధీ భవన్ దగ్గర దిగండి, మీరు డైరెక్ట్గా వాకబుల్ డిస్టెన్స్ అంటే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు exhibition కి. అది main point. And next thing వచ్చేసేసి, మ్యాక్సిమం మీరు ఎంత బార్గెన్ చేయగలిగితే అంత బార్గెన్ చేయండి. అంటే ఒక 50% కంటే కూడా ఎక్కువ చేయొచ్చు. వాళ్ళు 3000 చెప్పారంటే మీరు ఈజీగా 1100 1200 కల్లా అడగొచ్చు అనమాట. ప్రాబ్లం ఏమీ లేదు, అడగడానికి ఇబ్బంది పడొద్దు, ఖచ్చితంగా తగ్గించిస్తారు. అండ్ వీకెండ్స్లో అయితే వెళ్ళకండి, చాలా అంటే చాలా రష్ ఉంటుంది. రష్ ఉండడం వల్ల అసలు ఒక 2-3 షాప్స్ అయితే నాకు నేను లోపలికి వెళ్ళలేకపోయాను. కలెక్షన్ బాగుంది, షాపింగ్ చేద్దామని అనుకున్నా కూడా నాకు లోపలికి వెళ్ళడానికే దారి లేకుండా అయిపోయింది అనమాట. అందుకనే వీక్ డేస్లో వెళ్తే కొంచెం ఏమైనా తక్కువ ఉంటుందేమో. నేనైతే సాటర్డే వెళ్ళాను అనమాట, నాకు బాగా రష్ అనిపించింది. సో అది ఈ పాయింట్ మెయిన్గా గుర్తుంచుకొని వెళ్ళండి. ఇంకా మనం లేట్ చేయకుండా ఏమేమి తెచ్చేసుకున్నారో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ పిల్లోస్ చూద్దాము. ఇవే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే ఒక సోఫాలో కూర్చున్నానో ఆ సోఫాలో మాకు కుషన్స్ లేవన్నమాట. అంటే ఉన్నాయి సోఫాతో వచ్చినవి రెండు చిన్న చిన్నవి, అవి మేము వాడి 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 ఇలా సన్నగా అయిపోయాయి అనమాట. ఇప్పుడు అంత మంచిగా లేవు. రాజేష్కి ఏమో కావాలి అనిపించింది దీని మీద కుషన్స్ లాగా ఉంటే, సో that మాకు ఇక్కడ కింద పడుకోవాలన్నా కూర్చోవాలన్నా ఎక్కువ యూస్ చేస్తూనే ఉంటాం ఈ కుషన్స్, అందుకనే తీసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అండ్ ఇవి వచ్చేసేసి మొత్తం 3 అనమాట. ఒక్కొక్కటే నాకు 150 అలా చెప్పారు, అంటే ఈచ్ వచ్చేసి 150 చెప్పారు. నేను మాత్రం ఈ మూడు కలిపి 200కి తీసుకున్నాను అనమాట. అండ్ నాకు తోచినట్టు బార్గెన్ చేశాను. మీరు కింద కమెంట్ చేయండి అంతే ఉంటాయా అంతకన్నా తక్కువ ఉంటాయని, because నాకు కూడా ఎక్కువ బార్గెన్ స్కిల్స్ ఏం లేవు అనమాట. ఎక్కువ బేరం ఆడలేము, ఏమనుకుంటారో అని ఒక ఫీలింగ్ ఉంటుంది, అందుకని ఎక్కువ అడగలేను అనమాట. బట్ స్టిల్ ఏదో ట్రై చేశాను తోచినంత వరకు. ఇవి నాకు అనిపించింది ఒక్కొక్కటి అంత మరి 150 అంత కాస్ట్ ఉండవు అని చెప్పేసి. ఒక షాప్లో ఏమన్నారంటే మూడు కలిపి 300కి ఇచ్చేస్తాం తీసుకోండి అన్నారు. సరే వీళ్ళు 300కి ఇస్తానన్నారు అంటే ఇంకో షాప్లో అడిగి చూద్దాము 250కి ఇస్తారేమో అని అడిగితే వాళ్ళు ఫస్ట్ 200 నుంచి స్టార్ట్ చేసి 250కి ఇవ్వండి అని అడుగుదాం అనుకున్నా, కానీ వాళ్ళు 200కి అడగగానే ఓకే అని చెప్పేశారు, అందుకనే తీసుకున్నాం అనమాట.
సో ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నా, ఇలా ఉంది. మంచి సైజులో తీసుకున్నాను, సో that ఇక్కడ అట్లీస్ట్ ఇలా పెడితే కనిపిస్తుంది అని చెప్పేసి. నేను ఒకవేళ కుదిరితే ఇవన్నీ పెట్టినప్పుడు షార్ట్స్ తీసి చూపిస్తాను. ఇది ఒక నార్మల్ శారీ క్లాత్ లాగా ఉంది అండ్ లోపల వేస్టేజ్ అంతా పెట్టి కుట్టేసి ఉంటారు. ఎస్, 200కి ఇవైతే 3 తీసుకున్నాను అనమాట. అండ్ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు మరి కుషన్స్ తీసుకున్నప్పుడు వాటికి కవర్స్ కూడా కావాలిగా, అందుకని చెప్పి కవర్స్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఈ సోఫా వచ్చేసి ఇలా లైట్ కలర్ ఉంది కదా, డార్క్ కలర్ తీసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే మొత్తం 3 తీసుకున్నాము, 3కి 2 సేమ్ కలర్ వేసి మిడిల్లో వేరే కలర్ అలా తీసుకుందాం అని అనుకున్నాను. కానీ రాజేష్కి మాత్రం అన్నీ సేమ్ కలర్ కావాలి అని అనిపించింది. అండ్ that నాకు రెడ్ ఎల్లో అట్లా తీసుకోవాలి అని అనిపించింది. అసలు అక్కడ అట్లా డిఫరెంట్ కలర్స్ ఇవ్వట్లే. ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, ఇదంతా సెట్. ఈ సెట్లో 5 పీసెస్ వస్తాయి. ఇలాగే సెట్ సెట్ ఇస్తారు. ఇన్ కేస్ మనకి ఇప్పుడు ఇంకా వేరే కలర్ కావాలి అనుకుంటే ఇంకో పీస్ ఇంకో సెట్ తీసుకోవాలంతే తప్ప సింగిల్ పీసెస్ ఇవ్వరు ఎక్కడైనా అంతే. exhibition మొత్తం కూడా అంతే, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అలా ఇవ్వరు. అండ్ ఈ సెట్ మొత్తం వచ్చేసేసి 200, 5 పీసెస్ 200కి ఇచ్చారు. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది మొత్తం మక్మల్ క్లాత్ లాగా వచ్చిందనమాట. అండ్ కలర్ కూడా ఇది లైట్ కలర్, ఇది బ్రైట్గా ఉన్నాయి కాబట్టి బాగా కనిపిస్తాయేమో అని చెప్పేసి తీసుకున్నాను ఈ కలరు. ఇంకా 5 పీసెస్ 200 చెప్పేసరికి నేను ఇందులో 1 రూపీ కూడా అసలు ఏమి బేరమాడలేదు. వాళ్ళు 200 చెప్పారు, ఇంకా నేను అంతే తీసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పటివరకు డౌట్ ఏంటంటే ఈ కవర్లో అది పడుతుందా లేదా ఆ పిల్లో అని చెప్పేసి ఒక డౌట్ ఉండే. ఇప్పుడు చూద్దాం పడుతుందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు ఇది పట్టకపోవాలి. వాళ్ళని అడిగే తీసుకున్నాం, అంటే తీసుకునేటప్పుడు వాళ్ళని పడుతుందా చెప్పండి, పడితేనే తీసుకుంటాం లేకపోతే లేదు అంటే, లేదు మేడం పట్టిద్ది అని చెప్పారనమాట. బట్ స్టిల్ వాళ్ళంటే అప్పటికప్పుడు మనం కొనుక్కోవాలి అని చెప్పి చెప్తారు కానీ అంత గ్యారంటీ ఏమి ఉండదు కదా. ఇదైతే కొంచెం కష్టంగానే పడుతుంది, బట్ స్టిల్ పడుతుందేమో అనుకుంటున్నాను. ఎస్, పట్టింది ఫైనల్గా. అయితే కొంచెం టైట్గా పట్టింది అనమాట, ఇది బాగా లావుగా ఉండేసరికి. అయినా ఈ పిల్లోస్ వాడుతూ వాడుతూ ఉండే కొద్దీ కొంచెం ఇలా సన్నగా అయిపోతాయి కాబట్టి అప్పుడు కొంచెం ఫ్రీగానే పడుతుందేమో. సో ఇలా ఉంది. నేను ఈ కవర్స్ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం కలర్ఫుల్గా. లైక్ అసలు ఫస్ట్ థింగ్ ఈ ఎల్లో కలర్, ఈ ఎల్ షేప్ సోఫాకి బయట ఎక్కడ కవర్స్ దొరకవు. నేను షార్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీని గురించి ఒక షార్ట్ తీస్తా. ఇదేంటంటే 5 సీటర్ సోఫా ఉంటుంది కదా, దానికి సంబంధించిన కవరు. బట్ ఇది బాగా లైట్ కలర్ ఉండేసరికి ఇలా మేము కాళ్ళు పైన పెట్టుకొని కూర్చున్నప్పుడల్లా బాగా మరకలు అంటిపోతున్నాయి. కొత్త సోఫాలో ఒక మోజు ఉంటుంది కదా, మరకలు అంటుతున్నాయి అని చెప్పేసి, అందుకని అట్లీస్ట్ ఏదో ఒక కవర్ వేసేసి ఉంటే మరకలు అంటకుండా ఉంటాయని చెప్పి తీసుకున్నా.
ఇంక ఇప్పుడు పాతగా అయిపోయింది, మరకలన్నా పెద్దగా ఏమనిపించట్లే. అయితే వెతికి చూస్తాను, మంచి కవర్స్ దొరికితే దీనికి కాంప్లిమెంట్గా ఏమన్నా తీసుకుంటా, లేకపోతే మొత్తానికి తీసేసి ఓన్లీ ఇలా బ్రైట్ పిల్లోస్ పెట్టి కొంచెం ఏమన్నా లుక్ చేంజ్ అవుతుందేమో అని చెప్పి చూస్తాను. ఈ సోఫా కవర్స్ అండ్ ఈ పిల్లోస్ ఇవి పెట్టినాక ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు షార్ట్స్లో చూపిస్తా. అందుకని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు షార్ట్స్లో ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఈసారి షాపింగ్ యాక్చువల్గా నేను వెళ్ళేటప్పుడు ఏమనుకున్నా అంటే, నేను కూడా వెళ్ళడానికి ముందు కొన్ని అంటే ఆల్రెడీ numaish వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ చూసే వెళ్ళాను అనమాట. అందరూ బాగా డ్రెస్సెస్ షాపింగ్ చేస్తే నేను కూడా, అంటే ఎక్కువ బట్టలే ఉన్నాయేమో వేరే వాటికంటే ఎక్కువ, నేను కూడా బట్టలే ఎక్కువ షాపింగ్ చేస్తానేమో అనుకున్నాను. బట్ స్టిల్ ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్స్లో వన్ ఆఫ్ the resolution ఏంటంటే నేను ఎక్కువగా షాపింగ్ చేయొద్దు, that clothing. మిగతావన్నీ సరే ఇంటికి సంబంధించినవి కిచెన్ యాక్సెసరీస్ అవన్నీ అంటే ఓకేలే, కానీ నాకు పర్సనల్గా షాపింగ్ కానీ కాస్మెటిక్స్ కానీ వీటి మీద ఎక్కువ మనీ వేస్ట్ చేయొద్దు అని అనేసి అని అనుకున్నా అనమాట. బట్ వేరే వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత అది ఆపుకోలేనేమో, వెళ్ళాక బాగా షాపింగ్ చేస్తా అనుకున్నా. బట్ చెప్పాను కదా, వీకెండ్ వెళ్ళడం వల్ల చాలా maximum 70 to 80% of the షాప్స్లలో ఎక్కువ రష్ ఉన్నారు. నేను చాలా మంది జనాలు ఉంటే షాపింగ్ చేయలేను అనమాట. అంటే అందరూ అడ్డంగా ఉండి ఇలా ఇలా పీకేస్తూ ఉంటుంటే నాకు అర్థమవుతుంది బట్టలు ఎలా ఉన్నాయి, అండ్ వాళ్ళలో తోసుకుంటూ వెళ్ళి షాపింగ్ చేసే అంత టాలెంట్ నాకు లేదు. అందుకని నేను చాలా తక్కువ బట్టల షాపులు చూసాను అనమాట. చూసిన వాటిలో నాకు నచ్చిన షాపింగ్ చేసుకున్నా. కానీ ఇవి ఉంటాయి కదా ఇంటికి సంబంధించినవి, pillows, pillow covers and door mats, carpet shops, steel and crockery shops, వీటిలలో ఎక్కువగా జనాలు లేరనమాట. సో నాకు కొంచెం ఈజీ అయింది షాపింగ్ చేయడం. అందుకనే నేను నా పర్సనల్ షాపింగ్ కంటే కూడా ఎక్కువ ఈ numaish ఎగ్జిబిషన్లో ఎక్కువ ఇంటికి సంబంధించినవి తీసుకున్నాను. అందులో సెకండ్ ఐటమ్ వచ్చేసి డోర్ మ్యాట్, పిల్లో కవర్స్. యాక్చువల్గా ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి కరెక్ట్గా అంటే మేము ఈవినింగ్ ఎగ్జిబిషన్కి వెళ్ళాం, ఆ రోజు మార్నింగే నేను ఫ్లిప్కార్ట్లో కొన్ని ఈ డోర్ మ్యాట్స్ విష్ లిస్ట్లో పెట్టుకొని వెళ్ళాను అనమాట. అంటే ఇక్కడ తీసుకోవడం ఒకటే తీసుకున్నా కానీ ఫ్లిప్కార్ట్లో మాత్రం ఒక ఆల్మోస్ట్ ఒక 5-6 వరకు విష్ లిస్ట్లో పెట్టుకొని వెళ్ళా. కార్ట్ కూడా యాడ్ చేసా, ఎందుకంటే మా ఇంట్లో ఎట్ ఏ టైం ఒక 7 డోర్ మ్యాట్స్ వేసి ఉంచుతాను. ఇక్కడ వాష్ ఏరియా దగ్గర ఒకటి, సింక్ దగ్గర ఒకటి, 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి వాటి దగ్గర, అండ్ బాల్కనీ దగ్గర, కిచెన్లో ఒక 2 అలా ఉంటాయి. ఆల్మోస్ట్ 7-8 వరకు ఉంటాయి అనమాట ఎట్ ఏ టైమ్. అలా చిన్న చిన్నవి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అండ్ అంత క్వాలిటీగా కూడా అనిపించలేదు. కానీ ఇది మాత్రం మంచిగా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. Welcome కరెక్ట్గానే ఉందా? ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. అంటే ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, నాకు ఈ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. మీరు ఈ మోడల్స్ చూస్తే మీకు ఇంకా చాలా దొరుకుతాయి అండ్ ఇంతకన్నా పెద్దవి కూడా ఉంటాయి. నేను ఏంటంటే మీరు నా ఛానల్ని ఫస్ట్ నుంచి చూస్తుంటే చాలా ఎక్స్పోస్కి వెళ్ళాను అండ్ కొంచెం షాపింగ్కి బాగానే వెళ్తూ ఉన్నాను, వీడియోస్ కోసమైనా లేకపోతే నేను షాపింగ్ చేద్దామన్నా. అక్కడ ప్రతిసారి కూడా ఇంత పెద్దగా ఇంత విత్ ఉన్న డోర్ మ్యాట్ కావాలి అంటే మినిమం 500 400 అలా చెప్తున్నారు అనమాట. సో నాకేంటంటే వీళ్ళు చెప్పడం అలాగే చెప్పారు, 400 అలా చెప్పారు అనుకుంటా. నేను 200కి అడిగితే ఇచ్చేస్తామని చెప్పారు. సో నాకు బెస్ట్ అనిపించింది 200కి ఇది. అండ్ ఇది క్వాలిటీ కూడా బాగుంది. ఇలా పీకుతుంటే ఫస్ట్ థింగ్ రావట్లేదు అనమాట. ఇది ఈ పీచ్ కాదు, ఇవి రావట్లేదు. అండ్ కాకపోతే ఇది కొంచెం ఏమంటారు ఆల్రెడీ మాసిపోయినట్టు కొంచెం అలా ఉంది, ఎందుకంటే ఈ క్లాత్ అలా ఉంది. ఇంకా డోర్ మ్యాట్ కదా మంచిగా అనిపిస్తుంది అని చెప్పి తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అని కమెంట్ చేయండి. అండ్ నేను చెప్పే ఇక్కడ ప్రతి ఐటెం కాస్ట్ కూడా వాళ్ళు ఎంత చెప్పారు, నేను ఎంత అడిగాను అని చెప్పి డీటెయిల్గా చెప్తున్నా. నేను కరెక్ట్గా అడిగానా లేదా అని కూడా చెప్పండి, ఎందుకంటే మనం అంత ఎక్స్పర్ట్ ఏం కాదు బేరమాడడంలో, అందుకని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వేరేవి చూడడానికి ముందు ఇంకొక స్టోరీ చెప్పాలి. ఈ స్పూన్ ఒక్కటే మిగిలిపోయింది. ఆల్రెడీ numaish exhibition వీడియో చూసిన వాళ్ళకైతే అక్కడ అందులో క్లియర్గా చెప్పాను. ఈ సిరామిక్ అన్నీ ఒక షాప్ ఉందన్నమాట, చాలా బాగున్నాయి items. And that KG sale లా ఇస్తున్నారు, అంటే ఐటమ్స్ ఇంత అన్నట్టు కాకుండా మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్ని తీసుకొని వెళ్ళొచ్చు. వాళ్ళు దాన్ని వెయిట్ వేసి ఆ వెయిట్కి తగినట్టుగా ఇస్తారు. ఒక్క కేజీ వచ్చేసి 379. నేను ఈ స్పూన్తో పాటు ఒక చిన్న బౌల్, దానికి క్యాప్ వస్తుంది, బౌల్ అండ్ ట్రే తీసుకున్నాను అనమాట. టీ సర్వింగ్ లేక స్నాక్స్ సర్వింగ్ చేసే ట్రే ఉంటుంది కదా, ఆ ట్రే తీసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇన్ని షాపింగ్ చేసిన తర్వాత కవర్లన్నీ ఇలా పట్టుకొని పట్టుకొని తిరిగే ప్రాసెస్లో ఏ కవరు కింద పడలేదు, కానీ చూడు చూడని అదే కవర్ కింద పడింది, అన్నీ పగిలిపోయాయి. ఇంకా అసలు నేను ఇంటికి కూడా తీసుకొని రాలేదు, ఎందుకులే పగిలిపోయింది అని చెప్పేసి అక్కడే డస్ట్బిన్స్ ఉంటాయి మనకి దారిలో బాగానే, ఆ డస్ట్బిన్లో పడేసాను. వాటన్నిటిలో షాపింగ్ చేసిన వాటిలో మిగిలిపోయిన స్పూన్ ఇది ఒకటి అనమాట. ఇది 40 రూపీస్ పడింది. కేజీ సేల్, ఇందులో మనం బార్గెన్ చేయడానికి ఏమీ ఉండదు. వాళ్ళు ఎంత అంటే లైక్ మనకి ఎన్ని కేజెస్ తీసుకుంటే అన్ని కేజెస్ ఆర్డర్ చేసుకోవడమే అనమాట. సో వెళ్ళేటప్పుడు ప్రాపర్గా ఒక మంచి బ్యాగ్ తీసుకొని వెళ్ళండి అన్నీ వేసుకోవడానికి. లేదు అంటే మీరు తీసుకున్నవన్నా మంచిగా క్యారీ చేసుకోండి, నాలాగా ఎవరికి అవ్వద్దు అని చెప్పేసి చెప్తున్నాను. ఇక ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి, అవి చూడడానికంటే ముందు నేను నా కోసం ఏం షాపింగ్ చేశానో చూపిస్తాను. ముందు numaish exhibition వీడియో చూసి ఉంటే అందులో చాలా మందికి అంటే చెప్పాను ఆ వీడియోలో, అండ్ వేరే వాళ్ళ వీడియోస్ చూసినా మీకు తెలుస్తుంది. మెట్రో దిగి ఇట్లా లోపలికి వెళ్తూ ఉంటుంటేనే మనకి ఇయర్ రింగ్స్ కనిపిస్తాయి అనమాట. మెయిన్లీ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ చాలా కనిపిస్తాయి. Neck sets, oxidise neck sets వేసుకునే వాళ్ళకైతే చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. నేను ఎక్కువగా పెట్టుకోను, బట్ స్టిల్ ఈ మధ్య ఒక చిన్న డ్రెస్ తీసుకున్నా, అంటే సిల్వర్ కలర్లో ఉన్న ఒక డ్రెస్ తీసుకున్నా. సో దాని మీద సెట్ అవుతాయేమో అనిపించింది. అండ్ వీటి మీద రాధాకృష్ణ వచ్చి కొంచెం డిఫరెంట్గా అనిపించింది, బాగుంది అని చెప్పేసి. ఇవి దగ్గరగా చూపిస్తాను చూడండి. అండ్ ఈ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఏది తీసుకున్నా కూడా 50 రూపీస్ అనమాట. మీరు ఏదైనా తీసుకోవచ్చు, 50 రూపీస్ ఈ సైజులో ఉన్నవి అయితే. కొంచెం పెద్ద సైజు అయితే 100 రూపీస్ అలా చెప్తున్నారు. అండ్ నెక్ పీసెస్ కూడా అంతే.
నెక్ పీసెస్ వచ్చేసి 100 రూపీస్ అలా ఉన్నాయనుకుంటా. నేను exhibition వీడియోలో క్లియర్గా చెప్పాను, అక్కడ చూడండి. అండ్ ఆ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేనైతే జస్ట్ ఇయర్ రింగ్స్ 2 సెట్సే తీసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ మీరు ముందు వీడియోస్లో చూసుంటారు. డైలీ యూస్ చేయడం కోసమే ఇవి తీసుకున్నా అనమాట. క్యారెట్ లేన్కి వెళ్ళి మరి డైమండ్వి. ఇంకా అండ్ that నేను రెగ్యులర్గానే ఎక్కువగా చేంజ్ చేయను ఇయర్ రింగ్స్ డ్రెస్ మీదకి మ్యాచింగ్ అలాగా. చాలా తక్కువ ఉంటాయి నా దగ్గర కలెక్షన్. ఉన్న వాటిల్లో మంచిగా అనిపించినవి, ఇంకా ఎలా అయినా అన్ని డ్రెస్సెస్ మీదకి సూట్ అవుతాయి అనిపించినవి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఒక 2. ఇప్పుడు ఇది వచ్చేసేసి 60 రూపీస్. ఇవి కొంచెం ముందుకు వస్తే మీకు కనిపిస్తాయి, కొరియన్ ఇయర్ రింగ్స్ అలా ఉంటాయి అనమాట. వాటన్నిటి దగ్గర ఇవి వచ్చి 60 రూపీస్. బయట షాప్స్లలో మాత్రం బార్గెన్ చేసేది ఏమీ లేదు, వాళ్ళు ఎంత ఎందుకంటే 50-60 రూపీసే చెప్తున్నారు కాబట్టి మనం కూడా అడగడానికి ఏమీ లేదు. అండ్ that మీరు చాలా తీసుకున్నారు అనుకోండి, లైక్ ఒక 8-9 ఇయర్ రింగ్స్ తీసుకుంటే వాళ్ళే ఎంతకో అంత తగ్గిస్తారు. ఇంకా మనం తీసుకున్న 1-2కి ఏం అడుగుతాంలే అని చెప్పేసి నేనైతే అంత స్పెసిఫిక్గా అడగలేదు. అండ్ నాకు ఈ 2 కూడా చాలా అంటే చాలా క్యూట్గా అనిపించాయి. ఏదన్నా నేను ఒక డ్రెస్ తీసుకున్నా అని చెప్పాను కదా, అవి గెట్ రెడీ విత్ మీ చేసి షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇవి కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంట్ తీసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఒక పాకెట్ వచ్చింది అండ్ ఇది ఒక పాకెట్ వచ్చింది ఇక్కడ. అండ్ లెగ్స్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్ లాగా ఇలా వచ్చాయి లెగ్ దగ్గర. సేమ్ హిప్ దగ్గర కూడా ఎలాస్టికే. ఒకవేళ ఇది లూజ్ అయినా కూడా ఇలా నాట్స్ ఇచ్చారనమాట. నాకు ఇలా ఇస్తే ఇష్టము. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇవి లూజ్ అయిపోతాయి ఖచ్చితంగా, అప్పుడు ఈ నాట్స్ ఉంటే కొంచెం టైట్గా ఇంకా ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు. అండ్ క్లాత్ అదంతా అయితే చాలా బాగుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు షాపింగ్ చేసేటప్పుడు అక్కడ స్పెసిఫిక్గా మీరు మీ సైజ్ కంటే కూడా 2 సైజెస్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది ఈజీగా. మీరు ఒకవేళ ఎస్ ఉంటే మాత్రం ఎల్ తీసుకోండి, ఎల్ ఉంటే XXL అలా తీసుకోండి, అలాగే ఫిట్ అవుతాయి. సో నేను అలా చూసి తీసుకున్నాను అనమాట. ఇది వీడియోలో ఏ కలర్ కనిపిస్తుంది తెలియదు కానీ లైట్ బేబీ పింక్, గోధుమ కలర్ అలా మిక్స్డ్ లాగా కనిపిస్తుంది, పీచ్ కలర్. చాలా అంటే చాలా బాగుంది. దీని మీద ఏ డార్క్ కలర్ టీ షర్ట్స్ వేసినా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకనే తీసుకున్నాను ఇది. దీని కాస్ట్ వచ్చేసి 250. ఇవి కూడా ఇట్లా బయట ఒక ఇట్లా రౌండ్గా తిరిగేది ఉంటుంది కదా, ఒక స్టాండ్ లాగా, దానికి పెట్టారు. ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్పేసి పెట్టారనమాట. అందుకనే తీసేసుకున్నాను. ఇంకా బార్గెన్ చేయడానికి ఏమీ లేదు, వాళ్ళు ఎంత చెప్తే అంతే. ఫిక్స్డ్ అని చెప్పిన దగ్గర మాత్రం వాళ్ళు ఎంత చెప్తే అంతే, మనం అడగడానికి ఏమీ ఉండదు. సో నేను 90% అలా ఏ బార్గెన్ చేసే లేని దగ్గర తీసుకున్నాను, ఎందుకంటే మనకు అడగడం రాకపోతే మళ్ళీ ఎక్కువ తక్కువ పెట్టి తీసేసుకుంటాము అని చెప్పేసి. సో నా కోసం తీసుకున్న వాటిలో ఇయర్ రింగ్స్ అండ్ ఈ ప్యాంట్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి స్కర్ట్.
చాలా రోజుల తర్వాత నాకు తెలిసి ఒక వన్ ఇయర్ 2 ఇయర్ పెళ్లి తర్వాత ఇదే ఫస్ట్ స్కర్ట్ అనుకుంటా. నాకు తెలిసి పెళ్లికి ముందు తీసుకున్న ఒక 2 ఇయర్స్ తర్వాత నేను ఒక స్కర్ట్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం. ఇది వచ్చేసి 350. సేమ్ ఇది కూడా అంతే ఫిక్స్డ్ కాస్ట్ అనమాట, మనం అడగడానికి ఏమీ ఉండదు. అండ్ ఇదైతే ప్యూర్ కాటన్, ఎంత మందంగా ఉందో, చాలా మంచిగా అనిపించింది నాకు. లోపల అంటే లోపల లైనింగ్ ఏం లేదు, బట్ స్టిల్ అయినా కూడా పెద్దగా ట్రాన్స్పరెంట్గా ఏం అనిపించట్లేదు. అండ్ క్లాత్ అయితే చాలా బాగుంది, ఇలా పట్టుకుంటే సాఫ్ట్గా అలాగా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ఎలాస్టిక్ ఇదంతా కూడా మంచిగా ఉంది క్వాలిటీగా, అందుకనే తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి 350. ఎస్, మనం ఎండ్కి వచ్చేసాం. నేనైతే ఓ సూపర్గా ఏం షాపింగ్ చేయలే, కొన్ని చేశాను. దీనికి నాకు బిల్లు వాచిపోయిందిలేండి. And last but not least ఏంటంటే బెడ్షీట్స్. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా బెడ్షీట్స్ తీసుకుంటారు. మేమైతే బెడ్షీట్స్ తీసుకోవాలి అనే ప్లాన్తో ఏం వెళ్ళలేదు, కానీ వెళ్ళాక అక్కడ కాస్ట్ ఇవన్నీ చూసి నాకు క్వాలిటీ ఇవి నచ్చి తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసేసి కింగ్ సైజ్ బెడ్షీట్ అనమాట. మాకు డైలీ మేము పడుకునే బెడ్ మీదకి ఎక్కువ వైటే ప్రిఫర్ చేస్తాం. మేము యూస్ చేసే బెడ్షీట్స్ అన్నీ కూడా అంటే కింగ్ సైజ్ బెడ్ మీదకి మేము రెగ్యులర్గా పడుకునే దాని మీదకి మోస్ట్లీ వైటే ఉంటుంది. వైట్ మీద ఇలా మిక్స్డ్ ఫ్లేవర్స్ వచ్చి కానీ లేకపోతే ఇంకేదైనా కాంబినేషన్ వచ్చి తీసుకుంటాము. అండ్ ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసేసి 1000కి 3 అన్నారు. నేను మొత్తం మీద పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఎక్స్పోలో జరిగిన మొత్తం షాపింగ్లో నేను ఎక్కడన్నా రిగ్రెట్ అయ్యాను అంటే దీని గురించే అనమాట. 1000కి 3 బెడ్షీట్స్ అని చెప్పారు. అంటే జనరల్గా ఒకటి 350 పడుతుంది. నేను 300కి అడిగినా ఇచ్చేవాళ్ళేమో. ఫస్ట్ నేనేమనుకున్నానంటే అసలు వాళ్ళు 3000కి 3 అని పెట్టారంటే ఖచ్చితంగా 3 తీసుకుంటేనే ఇస్తారేమో అనుకున్నా. ఒకటి ఇస్తారా అంటే లేదా, ఒకటి 350కి ఇస్తారా అని డైరెక్ట్గా అడిగేశాను. అంటే ఆయన ఫస్ట్ లేదన్నాడు. సరే లేకపోతే 3 తీసుకొని ఏం చేస్తాంలే 1000 రూపీస్ కానీ వద్దనుకొని వెనక్కి వచ్చేస్తుంటే ఆయన పిలిచి మరీ సరే తీసుకో అమ్మా అని చెప్పారు. నాకు తర్వాత ఏమనిపించింది అంటే 300కి అడిగినా కూడా ఇచ్చేవాళ్ళేమో అనిపించింది. అంటే సింగిల్ బెడ్షీట్ ఏమో, ఇంకా నేనే నా నోట్తో 350 అనేసాను కదా, మళ్ళీ 300 అంటే బాగుండదు అని చెప్పి తీసుకున్నా. బట్ ఇది క్వాలిటీ అదంతా అయితే నాకు చాలా బాగా నచ్చింది. విత్ పిల్లో కవర్స్ వస్తున్నాయి కదా, 350 అన్నా కూడా రీజనబుల్ అనిపించింది. Because king size bedsheets ఇప్పుడు మేము వాడేవైతే ఒకటి 600 ఒకటి 1000 రూపీస్ అలా ఉందనుకుంటా. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి మేము ఇప్పుడు వాడేవి. అండ్ క్లాత్ కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, మంచిగా కాటన్గా సాఫ్ట్గానే ఉంది, అందుకని తీసుకున్నా. ఇవి 3 తీసుకుంటే 1000, నేనైతే ఒకటి 350కి తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి 3 బెడ్షీట్స్ అనమాట. ఇవి వచ్చేమో సింగిల్ కాట్ మీదకి, అంటే సింగిల్ బెడ్షీట్స్ 3 500. ఇవి 3 తీసుకుంటే 500. ఇక్కడ మాకు మా అత్తయ్య వాళ్ళకి అందరికీ ఉంటాయి అని చెప్పేసి తీసుకున్నాం అనమాట.
ఓపెన్ చేసి చూపిస్తాను. సో సింగిల్ బెడ్షీట్ మీద మామూలు దీనికి పిల్లో కవర్స్ అలా ఏముండదు, ఎందుకంటే 500కి 3 ఇస్తున్నారు కాబట్టి. నార్మల్గా మనం బయట తీసుకుంటే ఈ సింగిల్ బెడ్షీట్ మీద కూడా ఒక్కటే 500 అలా ఉన్నాయి. ఇవి క్లాత్ మరి వాష్ చేసాక ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చూడడానికి అయితే మరీ అంత తీసి పడేసేలాగా ఏం లేవు. మంచిగా కాటన్గా మెత్తగా సాఫ్ట్గా బాగానే ఉన్నాయి. నాకు బెటర్ అనిపించింది, అందుకే ఇవి ఇంకా 500 పెట్టి 3 తీసేసుకున్నా అనమాట. మాకుంటాయి అండ్ అత్తయ్య వాళ్ళకు కూడా పంపించవచ్చు అని చెప్పేసి. సో అది ఇంతే నేను షాపింగ్ చేసినవి. నేనైతే తక్కువ చేసాను అనుకుంటున్నా, మీకేమనిపిస్తుంది అంటే ఇంకా ఏమన్నా షాప్ చేయొచ్చా లేదా అని చెప్పేసి కమెంట్ చేయండి. పాసిబుల్ అవుతే రాజేష్ తీసుకెళ్తే మళ్ళీ ఇంకోసారి కూడా వెళ్తాను. హోప్ మీకైతే నేను షాప్ చేసినవన్నీ బాగా నచ్చాయి అనుకుంటున్నా. అండ్ అన్నీ కూడా కాస్ట్ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసా. ఇంకా ఏమన్నా కావాలంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. And that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh vlogs. Thank you for watching. Bye bye.